Our channel. నేను మీ ఎంపీఆర్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో నుంచి అడుగు బయటికి పెడితే ఎల్లో మీడియా ఏ విధంగా విష ప్రచారం చేస్తూ ఉందో మనందరం చూస్తూనే ఉన్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పూర్తిగా మారిపోయారు అని చెప్పేసి ఒక విశ్వసనీయ సమాచారం. ఎందుకని ఈ మాట అంటున్నామంటే ఎల్లో మీడియా కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పడిపోయిందని చెప్పొచ్చు. ఎందుకని ఈ మాట అంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన చేస్తున్న పర్యటనల మీద ఇప్పుడు ఎల్లో మీడియా రాతలు రాసుకుంటూ వారు చేయాలనుకున్న పనులన్నీ పక్కకు వెళ్ళిపోతున్నాయి. ప్రజల దగ్గరికి మేము తీసుకెళ్లాలనుకున్న అబద్ధాలన్నీ ప్రజలకి తీసుకెళ్ళలేకపోతున్నాం అనుకుంటూ తీవ్ర మదన పడిపోతా ఉన్నారు ఎల్లో మీడియా జర్నలిస్ట్ మిత్రులు, అలాగే ప్రభుత్వం. ఎందుకని ఈ మాట అనాల్సి వస్తుందంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత లిక్కర్ స్కామ్ అని, ఆ స్కామ్ అని, ఈ స్కామ్ అని తెలుగుదేశం ప్రభుత్వం పెద్ద ఎత్తున హడావుడి చేసింది. ఇప్పటికి కూడా లిక్కర్ స్కామ్ని హడావుడి చేస్తూ ఉండడంతో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజల కోసం, ప్రజల తరపున అది గుంటూరైనా, పొదిలైనా, లేకపోతే రాయలసీమలో అనంతపురమైనా, చిత్తూరైనా ప్రజలకు రైతులకు అండగా నిలబడుతూ ఆయన పర్యటనలు చేస్తూ ఉంటే, అది సత్తెనపల్లి అయినప్పటికీ పర్యటన చేస్తూ ఉంటే ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనకు వచ్చే అభిమానులను నిర్వహించాలి అనే ఉద్దేశంతో విపరీతంగా ప్రయత్నాలు చేస్తూ ఉండడంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన పర్యటన మీద విద్వేషం చిమ్మడం కోసమే ఇప్పుడు టైం సరిపోవడం లేదు, టైం కేటాయిస్తూ ఉన్నారు. మనం అనుకున్నటువంటి ఈ స్కాముల గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నామని చెప్పేసి పెద్ద ఎత్తున మన మదన పడిపోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది ఒక ట్రాప్ వేసి వీళ్ళందరినీ ట్రాప్లో లాగి ప్రజలకు సమస్యలను, మీకున్న సమస్యలను దేశ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఆయన పర్యటనలు ఏర్పాటు చేసుకునడంతో ఇప్పుడు తీవ్రంగా మదన పడిపోతున్నారు ఎల్లో మీడియా జర్నలిస్టులు. అయితే ప్రభుత్వం మాత్రం ప్రజలకు, రైతులకు ఉన్న సమస్యలను ముందుగానే పరిష్కరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైనటువంటి పర్యటనలు చేయవలసిన అవసరం లేదు కదా అని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలు చేస్తే ఆ పర్యటనలో మాజీ ముఖ్యమంత్రికి సెక్యూరిటీ కూడా ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉందో మనందరం చూస్తూనే ఉన్నాం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి ట్రాప్లో ఎల్లో మీడియా జర్నలిస్టులు, కూటమి ప్రభుత్వం పడిపోతూ ఉంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.